పట్టణంలోని ఏరియా ఆసుపత్రి ఆవరణలో ఉన్న నర్సింగ్ కళాశాలను సోమవారం జిల్లా ఏస్పీ ఆనంతశర్మ పరిశీలించి విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో ఎస్పీ మాట్లాడుతూ నర్సింగ్ కోర్సు చేసే విద్యార్థులు వృత్తిలో రాణించాలని, కళాశాలకు వచ్చే విద్యార్థులను ఈవ్ టీజింగ్ చేస్తే కఠిన చర్యలు చేపడతామని, వారికి పోలీస్ శాఖ తరపున సహాయక సహకారాలు అందిస్తామని అన్నారు. విద్యార్థులకు కుర్చీలు లేకపోవడంతో ఎస్పీ 80 కుర్చీలను దాతల సహాయంతో అందజేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో టౌన్ సిఐ ప్రకాష్, ఎస్ఐ రాజయ్య, కళాశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంటే జనరల్గా పోలీస్ సైడ్ చెప్పండి. అంటే వీళ్ళు యూనిఫామ్ నుండి వస్తారమ్మా, మఫ్తీలో వస్తారా?
లేదు సార్,
ఎక్కడ హాస్టల్, ఎక్కడ వీళ్ళది?
విద్యానగర్లో.
టైంలో వస్తారు?
మార్నింగ్
4 o'clock అంటే 8 o'clock వస్తుంది సార్. 7:30 start అవుతుంది sir. By 8, by evening 4 o'clock.
7:30 బయలుదేరి 8కి వస్తారు. అందరూ ఒకసారి నడిచి వస్తారా? Will come here నడిచి.
అవును సార్.
వీళ్ళకి ఇంకెక్కడ లేదు అకామిడేషన్. ఈవినింగ్ 4 బయలుదేరి 4:30కి వెళ్తారు.
అవును సార్.
ఎవరో జనరల్గా తెలిసింది, అందుకని ఒకసారి వచ్చాము. Will try to provide protection. ఏమైనా ఏడిపిస్తున్నారా మీరు నడుస్తున్నప్పుడు, వస్తున్నప్పుడు?
ముందు రండి, ముందు రండి అమ్మా, ముందు రండి, ముందు రండి.
మీరు అక్కడి నుంచి వస్తున్నప్పుడు ఏడిపిస్తున్నారా? పోలీసులు నేర్చుకోవాలి.
First year sir, first year.
ఓ నలుగురు ఐదు కొట్టేయండి మీరు, సరిపోతుంది. అప్పుడు కొట్టేసి మాకు అప్పచెప్పండి. మీకు ఎప్పటి వరకు ఉందమ్మా క్లాసెస్?
Evening 4 వరకు ఉంటాయి సార్.
అకాడమిక్ ఇయర్ ఎప్పుడు వస్తుంది మీరు?
ఇప్పుడు కాలేజ్ యూనివర్సిటీ సార్. ఇంతకుముందు ఏపీలో ఉన్నప్పుడు సార్.
ఎన్టీఆర్.
ఇప్పుడు సెపరేట్ అయ్యింది.
ఇప్పుడు ఇక్కడే ఇస్తారు సర్టిఫికేట్, ఈ కాలేజ్ నుంచి ఇస్తారా?
లేదు సార్,
University.
ఏది
Kaloji university.
Kaloji Narayana University.
అంటే వీళ్ళకి అందుకే యూనిఫామ్ లేదా?
క్లాసెస్కి యూనిఫామ్ ఉండదు సార్, క్లినికల్స్కి యూనిఫామ్.
అదే క్లినికల్ అనాటమీ ఫిజియాలజీ అంతా ఎప్పుడు చెప్తారు?
ఫస్ట్ ఇయర్లోనే.
అప్పుడే క్లినికల్స్ కూడా అనాటమీ ఫిజియాలజీ టైంలోనే.
అవును సార్. అవును సార్.
అంటే ఫస్ట్ కొన్ని డేస్ టీచింగ్ ఉంటుంది సార్.
నర్సింగ్ ఫౌండేషన్, అనాటమీ,
తర్వాత ఒక 3 మంత్స్ ఉంటుంది సార్.
ఫిజియాలజీ చదువుతున్నారా? ఏ బుక్ చదువుతారు? గైటన్ చదివారా? Guyton famous physiology. Biochemistry అంటే బయోకెమిస్ట్రీ ఉందా?
అవును sir.
Anatomy, physiology, biochemistry, ఇంకేముంది?
Microbiology, psychology, English, nursing foundation.
5-6 members రండి అమ్మా.
ఫారెన్సిక్ లేదు. అందరూ గుంపుల కింద వస్తారా, ఇండివిజువల్గా వస్తారా? గుంపుల కింద. ఏ ఈవ్ టీజింగ్ అది అవుతుందా? ఎవరైనా ఏడిపించడం చేస్తున్నారా? ఏం లేదు కదమ్మా.
ముందుకు వచ్చి
చెప్పమ్మా, చెప్పు. మీరు భయపడితే ఎట్లా? నేను వచ్చేది మిమ్మల్ని అడగడానికి. ఏది ఉంటే చెప్పండి, will give some special. ఆ టైంలో కొంత పెట్రోలింగ్ అది ఇంక్రీజ్ చేస్తాను. మార్నింగ్ అప్పుడు 7:30కి బయలుదేరతారా? ఇక్కడ 8కి రీచ్ అవుతారు. మళ్ళీ ఇక్కడ 4 బయలుదేరి 4:30కి బ్యాక్ వెళ్ళిపోతారు. హాస్టల్ అంతా అక్కడే ఉంది మీకు. అంటే సంబడి టోల్డ్ మీ కొంచెం ప్రాబ్లం ఉందంటే సరే చూద్దాం, మీతో మాట్లాడి will try to. ఇప్పుడు ఫైనల్ ఇయర్ మీది, నెక్స్ట్ ఏం చేస్తారు?
MSc nursing. MSc nursing.
అది కూడా ఉందా ఇంకా? అంటే యూఎస్ వెళ్ళాలంటే అది ఉండాలా?
లేదు సార్, BSc.
ఎక్కువ టైం ఎక్కువ చదివి కూడా వేస్ట్ చేసుకోరు. కొన్ని జాబ్స్ వస్తున్నప్పుడు వెళ్ళిపోతుండడమే. ఎందుకంటే మీరు యూఎస్కి వెళ్తే అక్కడ మళ్ళీ అంత కొత్తగా ఉంటుంది, వాళ్ళు మళ్ళీ ట్రైన్ చేసుకుంటారు. You can have better better future then.
They have to write that exam, sir.
అది రాసేసి ప్రిపేర్ అయ్యి వెళ్ళిపోండి. ఇక్కడ ఊరికే కూర్చొని చేసుకుంటాం కొద్ది ఏజ్ అయిపోతుంటుంది, తర్వాత ప్రాబ్లమ్స్ వస్తాయి. సరే అయితే ఈ టీచింగ్ నేను చూస్తానమ్మా, ఏముందో. వీళ్ళ క్లాసెస్ ఇక్కడ ఉన్నాయి, కుర్చీలు ఉన్నాయి వీళ్ళ కూర్చోడానికి,
అవును సార్.
టేబుల్స్ లేవు.
కుర్చీస్ లేవు సార్, టేబుల్స్ అసలు ఏమీ లేవు సార్ వీళ్ళకి.
కుర్చీలు ఉన్నాయి కదమ్మా,
కొన్ని ఉన్నాయి సార్, అంటే batches.
మిగతా వాళ్ళు కింద కూర్చుంటున్నారా? ఆఫీస్లోనే పడుకుంటున్నాను, ఆఫీస్లోనే ఆఫీస్ రన్ చేస్తాను మొన్నటి వరకు. ఇప్పుడే డిస్ట్రిక్ట్ ఇప్పుడే ఫామ్ అయింది కాబట్టి ఎంపీ మేడం గారు వస్తారు, అప్పుడు చూడొచ్చు. మాకు అన్నీ వస్తాయి, కొంచెం టైం పడుతుంది. ఇనీషియల్గా ఎవరైతే వస్తారో, ఇప్పుడు మార్కోపోలో అన్నాడు వాడు ముందు అడుగు పెట్టినప్పుడు ఏమీ లేవు, స్లోగా అన్నీ డెవలప్ అవుతాయి. సో మనం అంతా ఆ టైప్ మార్కోపోలో టైప్ అనమాట, డిస్ట్రిక్ట్ ఫామ్ అవగానే వచ్చాం అందరం, కొంచెం టైం పడుతుంది. కూడా part of that tender process కొన్ని చోట్ల ఫర్నిచర్ అది టెండర్లోనే ఉంటుంది కాబట్టి బిల్డింగ్ అయిపోయేసరికి వాళ్ళు అన్నీ ప్రొవైడ్ చేస్తారు. ఇనిషియల్గా ఎన్ని కుర్చీలు కావాలి మీకు? కావాలంటే కుర్చీల వరకు అడుగుతున్నా,
ఒక బ్యాచ్కి 40 కావాలి, 40 స్టూడెంట్స్ ఉంటారు సార్.
ఎన్ని బ్యాచ్లు ఉన్నాయి? అలా
4 బ్యాచెస్ ఉన్నాయి సార్ మాకు.
కొన్ని ఉన్నాయి కదా ఆల్రెడీ క్లాస్ రూమ్స్,
Two batches ఉన్నాయి
కొన్ని ఉన్నాయి సార్.
అవి తీసేసి చెప్పండి.
సార్. సార్, 60 కావాలి సార్.
ఒక బ్యాచ్కి అయితే లేవు సార్ కంప్లీట్.
60 లేవు. Ask somebody to provide. బెంచ్లు కాదు, ఓన్లీ చైర్స్.
Thank you sir.
చూద్దాం.
Sir actually ఇది లైబ్రరీ, కానీ మాకేంటంటే క్లాస్ రూమ్ లేక మేము స్టూడెంట్స్ని ఇందులో వేస్తున్నాం సార్.
క్లాస్ రూమ్ లేదు, ఇది లైబ్రరీ.
యూనిఫామ్
ఈ రీసెంట్గా ఈ చైర్స్ కూడా వేరే వాళ్ళు విరిగిపోయాయి సార్ మొత్తం ఇది.
80 chairs I provide. ఎలా వాళ్ళ కాలేజ్ వస్తుంది కాబట్టి అప్పుడు అన్నీ వస్తాయి. ఇలా క్లాస్ రూమ్ ఏదమ్మా, ఫుల్ ఫ్లెజ్ క్లాస్ రూమ్ చూపెట్టండి.
మన సార్ కూడా వస్తారు.
ఫుల్ ఫ్లెజ్ క్లాస్ రూమ్.
పిల్లలు
పిల్లలు రమ్మని స్టూడెంట్స్ మొదల ఎనాటమీ అవన్నీ ఎవరు చేస్తారు మీ దగ్గర?
లోపలికి అటు సైడ్, అటు సైడ్, అటు సైడ్.
ఎందుకంటే ఫ్యూచర్ చాలా ఉంది. నాకు నా రిలేటివ్ కారణం గర్ల్స్ లాట్ యుఎస్.
చాలా డిమాండ్ ఉంది నర్సింగ్కి. చాలామంది ఓల్డ్ అయిపోతున్నారు. 1960 బార్న్ ఉన్నారు ఎక్కువ మంది అమెరికాలో. So all around 57, 58. They may require more number of people. Life ఉంటుంది, కెరీర్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి హయ్యర్
చేస్తున్నాం సార్, డెఫినెట్లీ ఇప్పుడు ఫైనల్ ఇయర్స్ వాళ్ళకి.
మెటీరియల్ ట్రంప్ ఒక పెద్ద జంప్ వేశాడు కదా, ఇవన్నీ దాటాలంటే మనం కొంచెం కష్టం. So we'll try to bring somebody from Hyderabad so that they can guide them ఎలా అప్లై చేయాలా, ఏం చేయాలా. ఫైనల్ ఇయర్ వాళ్ళకి ఎస్పెషల్లీ
English language.
పంపిస్తాను. వీళ్ళకి ఏమున్నాయి ప్రాస్పెక్ట్స్. వీళ్ళంతా బేసిక్గా బీఎస్సీ చేశారు.
లేదు సార్, ఇంటర్తోని
ఇంటర్ అంటే బయాలజికల్ సైన్సెస్. ఈరోజు ఏరియా హాస్పిటల్కి వచ్చాను. బేసిక్గా నాకు కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది, వీళ్ళు విద్యానగర్ నుంచి Hostel నుంచి ఇక్కడికి వస్తున్నప్పుడు some sort of eve teasing అది అవుతుందని వేగ్గా ఇన్ఫర్మేషన్ వచ్చింది.
Saint John's.
సో వీళ్ళు ఎక్కడ ఉంటారని తెలిస్తే then they said area హాస్పిటల్లో మీద 4th ఫ్లోర్లో ఎక్కడ ఉంటారు, వీళ్ళ కాలేజ్ ఉన్నారు. సో వీళ్ళతో వచ్చి మాట్లాడడం జరిగింది. అక్కడక్కడ అంటే ఇన్ జనరల్ నేను not complaining, but అక్కడక్కడ ఉంది. ఇట్స్ వాళ్ళు somebody might be following them or ఏదో ఒకటి క్రాక్ చేస్తుంటారు. So we'll try to provide some sort of security వీళ్ళకి మూవ్ అవుతున్నప్పుడు. మార్నింగ్ 7:30కి బయలుదేరుతారు, ఇక్కడ 8కి వస్తారంట, మళ్ళీ ఈవినింగ్ 4కి బయలుదేరి 4:30కి వెళ్ళిపోతారంట. సో వాళ్ళతో మాట్లాడడం జరిగింది అండ్ సంతోషకరం వీళ్ళందరితో మాట్లాడాను. సో నా పాప కూడా మెడిసిన్లో ఉంది. సో వీళ్ళని చూస్తే we have that affinity medical ఫీల్డ్తో కాబట్టి చాలా హ్యాపీగా ఉంది వీళ్ళతో మాట్లాడితే. రెండోది, వీళ్ళకి ఏదో చైర్స్ ఒక 80 మందికి లేవన్నారు. ఈ వాక్ విత్ your SP ప్రోగ్రాంలో I will try to ask somebody to provide chairs. So there are some people, దాతలు దూతలు ఉన్నారు కాబట్టి will try to provide. మిగతావి తర్వాత చూద్దాం. వాళ్ళ బిల్డింగ్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో ఉంది. It's a major structure coming up. Maybe ఇంకా 1 ఇయర్లో అయిపోతుంది వాళ్ళ కాలేజ్ ఫుల్ ఫ్లెజ్గా. సో 80 చైర్స్ ఏదో అడిగారు, this will try to provide. నేను ఎవరినైనా అడుగుతాను, ప్రొవైడ్ చేస్తుంటాను. So I wish them all the best. God bless them all.